ప్రేమ స్పర్శ తగిలిందంటే కఠిన పాషాణ హృదయం కూడా కరిగి నీరవ్వాల్సిందే. సిలువ వైపు జూచు కొలది శిల సమానమైన మనసు, సిలువ వైపు జూచు కొలది శిల సమానమైన మనసు, కరిగి కరిగి నీరయ్యెనురా నీ సిలువే నా శరణాయనురా, నీ సిలువయందే ముక్తి బలము జూచితిరా, సిలువయందే ముక్తి బలము జూచితిరా, సిలువే నా శరణాయనురా. సిలువ వైపు జూచు కొలది శిల సమానమైన మనసు, శిల బండ, బండశిల, శిల సమానమైన మనసు, బండలాగున్న నా మనసు కరిగి కరిగి నీరయ్యెనురా నీ సిలువే నా శరణాయనురా. బండని బద్దలు చేసావుగా యేసయ్యా. సామాన్యంగా లొంగేదాన్ని కాదు, లొంగేవాడిని కాదు. నీ సిలువ వైపు చూశాను, ఈ శిల కరిగిపోయింది ప్రభువా. ఇంకా నీ